శివాయ. కార్తీక పురాణం 9వ అధ్యాయం ప్రారంభం. దీనిని కార్తీక మాసం 9వ రోజున వినాలి. వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు స్వర్గ నరకాల వర్ణన గురించి తెలియజేశాడు ఈ అధ్యాయములో. ఇంతకు మునుపు అధ్యాయములో మనం చెప్పుకున్నాం, 8వ అధ్యాయములో అజామిలుణ్ణి విష్ణుదూతలు తీసుకుని వెళ్ళారు అని చెప్పి, కారణమేమిటి, ఎందుకు తీసుకెళ్లారు అతను పాపాత్ముడైనప్పటికీ అంటే, అతను మరణించేటప్పుడు భగవన్నామస్మరణ చేశాడు కాబట్టి, నారాయణ నారాయణ అనేటటువంటి నామాన్ని జపించాడు కాబట్టి. అయితే ఈ యమదూతలు కూడా ఆ విష్ణుదూతల వెంటబడ్డారు, వారితో ఎదిరించేటువంటి శక్తి లేక. కారణమేమిటి అంటే యమధర్మరాజు వీళ్ళని ఆజ్ఞాపించాడు, ఎలాగైనా అజామిలుని ప్రాణాన్ని తీసుకుని రమ్మని చెప్పి. అలా వెంటపడి విష్ణుదూతలతో ఇలా అడుగుతూ ఉన్నారు, ఇతను పాపాత్ముడు, ఇతన్ని మా వెంట పంపించండి, పాపములు చేసినటువంటి వాళ్లకు నరకములో శిక్షలుంటాయి, ఎటువంటి పాపాత్ములు నరకములో ఉంటారు అనేటటువంటి విశేషాలన్నీ కూడా విష్ణుదూతలకు తెలియజేస్తూ ఉన్నారు ఈ యమదూతలు. అబద్ధములు ఆడినటువంటి వారు, దొంగతనములు చేసినటువంటి వారు, పరస్త్రీల పొందుగోరినటువంటి వారు, పరపురుషుల పొందుగోరినటువంటి వారికి, వ్యభిచారము చేసినటువంటి వారికి, మిత్రద్రోహము చేసినటువంటి వారికి, అనవసరంగా ఇతరుల మనస్సును నొప్పించినటువంటి వారికి, ఇంకా రకరకాలైనటువంటి పాపములన్నీ చేసినటువంటి వారికి, అలాగే తల్లిదండ్రులకు వృద్ధాప్యములో భోజనం పెట్టకుండా ఉన్నటువంటి వాళ్ళకి, పరులను దూషించినటువంటి వాళ్ళకి, ఇలా రకరకాలైనటువంటి పాపములన్నీ చేసినటువంటి వాళ్ళందరికీ కూడా నరకానికి తీసుకుని వెళ్ళి ఆ నరకములో వాళ్ళ వాళ్ళ పాపాలకు సంబంధించినటువంటి ఆ శిక్షలన్నీ కూడా నరకలోకములో విధిస్తూ ఉంటారు. ఈ విధంగా ఉంటుంది నరకలోకం అని చెప్పి ఆ నరక వర్ణనంతా చెప్పారు. వెంటనే విష్ణుదూతలు చెబుతూ ఉన్నారు, స్వర్గం ఎలా ఉంటుందో తెలుసా? పుణ్యం చేసినటువంటి వాళ్ళతో నిండిపోయి ఉంటుంది. ఎవ్వరికీ అన్యాయము చేయకుండా ఎప్పుడూ భగవన్నామస్మరణ చేస్తూ భగవంతుని కథలు వింటూ ఇతరులకు ఇబ్బంది కలిగించకుండా దాన ధర్మాలు చేసినటువంటి వాళ్ళతో నిండి ఉంటుంది స్వర్గలోకమంతా కూడా. ఎన్ని పాపాలు చేసినా కూడా చివరిలో హరినామ స్మరణ కనుక చేసినట్లయితే వాళ్లకు స్వర్గం వస్తుంది. ఈ అజామిలుడు కూడా మరణించేటప్పుడు నారాయణ నారాయణ అనేటువంటి నామాన్ని జపించాడు కాబట్టే మేము తీసుకెళ్తున్నామని చెప్పి అజామిలుణ్ణి స్వర్గానికి తీసుకుని వెళ్ళిపోయారు, మోక్షలోకానికి. ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు.